కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. సోమరి ఎందాక ఊరుకుందువు, కాలమే పరుగులు తీయగా ఉరకలు వేయగా. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. కాలాన్ని వృధాగా గడిపిన వారు ఎందరో అజ్ఞానులుగా చరిత్రహీనులయ్యారు. దినములను దేవునికివ్వని వారు ఎందరో సంఘములో నుండి తుడిచివేయబడ్డారు. దేవునికై పుట్టిన నీవు దేవుని పని చేయాలి. సమయమును వృధాగా గడపక సద్వినియోగించాలి. అంధకార క్రియలను విడిచి క్రీస్తును ధరించాలి. పైనున్న వాటిని వెతికి పరలోకం చేరాలి. కాలము నెరిగి నిద్ర మేలుకొని సమయమైనదని తెలుసుకోవ. సోమరి ఎందాక ఊరుకుందువు, కాలమే పరుగులు తీయగా ఉరకలు వే. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. కాలం.
సమయమును దేవునికిచ్చిన వారు ఎందరో సత్యములోనే నిలిచిపోయారు. ప్రాణాలను దేవునికిచ్చిన వారు ఎందరో పరిశుద్ధులుగా ప్రసంగాలు నిలిచారు. తిరస్కార కొరడా దెబ్బలు బంధకములు అనుభవించిరి. అడవులలో కొండలలోను గుహలలోను తిరుగులాడిరి. శోధింపబడిన వారు ఖడ్గముతో చంపబడిరి. సమయమనక సమయమనక ప్రభు పనిలో ప్రయాసపడి అలుపెరగని పోరాటం చేసి ఆయుష్కాలం ముగించుకొని సోమరి ఎందాక ఊరుకుందువు? కాలమే పరుగులు తీయగా ఉరకలు వేయి. కాలం నీతో ఆగదు, సమయం నీతో ఉండదు. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. సోమరి ఎందాక ఊరుకుందు? కాలమే పరుగులు తీయగా ఉరకలు వేయ. దేవునికి స్తోత్రం. సీనన్న గారికి, సంఘ పెద్దలకు, మీకు అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలండి. Thanks Lord.
మంచిదండి. సిస్టర్ గారికి ప్రత్యేకమైన వందనం. దయచేసి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టవలసి కోరుతున్నాను. చివరి పాటకు అవకాశం ఉంది, లేకపోతే దేవుని యొక్క మాటలు విందాం. పాడతారా అండి ఎవరైనా? ఇంకెవరైనా పాటలు పాడని ఆసక్తి ఉన్నారు పాడండి. మంచిదండి. దేవుని యొక్క మాటలు విందాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని అందించవలసిందిగా ప్రిన్సిపల్ గారికి అవకాశం ఇస్తున్నాను. అందరూ చప్పట్లు కొట్టండి.
మంచిదండి, అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. హలో, కొంచెం సౌండ్ తక్కువ పెడుతున్నాను, కొంచెం సౌండ్. మీరుండి నాయన ఆ యొక్క ఆవిడి సమర్పిస్తున్నాము తండ్రి. అదేంటంటే క్రైస్తవులైనటువంటి వాళ్ళు, పరలోకానికి వెళ్ళేటువంటి క్రైస్తవులు జై శ్రీరాము అని అనవచ్చున?
ఎందుకు లేదా మన టైటిల్, మన పాఠం ఏంటి అంటే, ఈరోజు అన్య దేవుళ్ళ పేర్లను క్రైస్తవులు ఉచ్చరించవచ్చా?